హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మిని. ఇక్కడ వచ్చేసి చేపల కూర ఎలా చీరాల సైడ్ ఎలా వండుతారు ఏందనేది ఈ చేపల కూర అయితే మీ అందరికి చూపిస్తానండి. చీరాల సైడ్ ఎలా వండుకుంటాం ఏంది అని చెప్పానని అందరికీ తెలియాలి కదా, అందుకని ఈ చేపల కూర అయితే మీ అందరి ముందుకు తీసుకొస్తున్నాను. ఫస్ట్ అయితే చేపలు తెచ్చాక శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకొని ఇట్లా ఒక బాండీలో పెట్టేసుకున్నాను. కట్ చేసుకున్న పచ్చిమిర్చి అంటే మధ్యలో చీలికల్లాగా చేశానండి. ఇట్లా పొడవుగా కట్ చేసుకోవాలి పెద్ద ఉల్లిపాయలు అయితే. ఇప్పుడు తగినంత పసుపు, అంటే ఒక అర స్పూన్ పట్టిద్దండి పసుపు. ఇక్కడ వచ్చేసి కల్లుప్పు, కల్లుప్పు తగినంత తీసుకోవాలి. ఒకరో తక్కువైనా పర్లేదు కానీ కసం కాకుండా చూసుకోండి ఉప్పుని. ఇక్కడ తగినంత కారం, ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకోవాలండి. చేపల కూర కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉండాలి, మరీ ఎక్కువ కాదు. మనం ఆయిల్ కూడా వేసుకున్నాక ఒకసారి ఇదంతా కలబెట్టుకోవాలి. ఎందుకంటే ఇట్లా కలబెట్టుకుంటే మనకి ఇందులో ఏం తగ్గింది అనేది తెలిసిద్ది అనమాట. కొంచెం పసుపు తగ్గినట్టుందండి, మళ్ళీ ఇంకొక చిటికెడు వేసుకుందాము. ఇంకా మనకి ఆయిల్ ఇవన్నీ కరెక్ట్గా సరిపోయాయి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు మనం ముందే నానబెట్టి పెట్టుకోవాలి. మనం పులుసు అదంతా పోసాక ఇది ఒకసారి ఇట్లా అనుకోవాలండి. మనకు మొక్క మునిగిందాక అయితే పులుసు వేసుకోవాలి.
ఇప్పుడైతే లాస్ట్లో ఇంకా అల్లం చిన్నులపాయి గసగసాలు మూడు మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే వేసేసుకుందాము. ఇది డైరెక్ట్గా ఒకేసారి కలిపి పెట్టుకోవచ్చు అండి. చేపల కూరలో చాలా వెరైటీస్ ఉంటాయి, ఇది ఒక రకం అన్నమాట. ఈ మసాలా ఇదంతా వేసాక కూడా ఇంకా గెరిట అయితే అసలు పెట్టకండి, కూర ఉడికిన దాకా కూడా ఇంక ఇట్లా అనుకోవటమే మనం కూరని. ఇది తీసుకెళ్ళి మనం స్టవ్ మీద పెట్టేసుకుందామండి. ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేసామన్నమాట. ఇది శుభ్రంగా చక్కగా ఉడికిందాక మనం అట్టు పెట్టుకోవాలండి. ఒక పొంగు వచ్చిందాకా హై మంటలో పెట్టి అక్కడి నుంచి సిమ్లో పెట్టేసేయాలి, బాగా చిక్కగా అయిపోయిందాకా. ఇక తర్వాత ఎలా ఉడికింది ఏందనేది మళ్ళీ చూపిస్తానండి. ఇప్పుడైతే మన కూర ఇంకా దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు ఒక అర స్పూను మెంతులు అయితే వేసుకోవాలన్నమాట. పులుసు సగం బడ ఉడికాక కొద్దిగా మగ్గనిద్దాం కొంచెం. మన కూర అయితే ఇంకా రెడీ అయిపోయిందండి. లాస్ట్గా కరివేపాకు అయితే వేసుకుందాము. ఇంకా కూర అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.